శివాయ ఓం నమో కర్మ నారాయణయృష్టి నివారణ కాల కాళభైరవ నమో నమ ఆంజనేయాయ విద్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో తన్నోహన్మత్ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం కలుగుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానుల అందరికీ కూడా జయంతి పండగ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్య రాజయోగము శుక్రులు అక్కడే సంచారం చేయడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శ శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి శుక్రభగవానుడు స్వక్షేత్రకారకుడు కన్యరాశిలోని కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారికి గురువారం అమావాస్య ఓహిణీ నక్షత్ర సందర్భంగా గజకేశరి యోగం కోసం ఎలాంటి ఎలాంటివి పాటించాలి అలాగనే వృషభ రాశిలో రాజస్థానంలో చతుర్గ్రహ కూటమి సంచార స్థితి ఉన్నప్పుడు ఎలాంటి అదృష్టాన్ని పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మకా నక్షత్రంలోని నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒకటో పాదం కలిపితే సింహరాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి తారణం వలన వేరు యొక్క మొదట ఎక్స్ట్రా అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మా మీ టా టీ అక్షరాల వద్ద సింహరాశి జాతకులే సింహరాశి యొక్క అధిపతి రవి ఈ సింహరాశి జాతకులు దృఢమైనటువంటి శరీరం కలిగి నిత్యము తేజవంతము విద్యావేత్తలు సంఘ సంస్కర్తలు రాజకీయాలు ఆర్డీఓ ఎంఆర్ఓ కలెక్టరేట్ సెక్రటరేట్ రంగాలలో అనేక మందికి వీళ్ళు ఆదర్శప్రాయంగా ఉండడం కాంట్రాక్టర్ రంగంలో అత్యున్నతమైనటువంటి విలువలతో కూడా జీవితాన్ని పొందేవారు మొదటి వరుసలో ఈ సింహరాశి జాతకులే ఉంటారని చెప్పి గమనించాలి ధనావాకు కుటుంబ స్థానంలో కేతు సంచారం చేయడం వలన దూర ప్రయాణాలు దూర ప్రాజెక్టులు చేయడం దూరమైనటువంటి కార్యక్రమాల్లో ఒక పది సంవత్సరాల తర్వాత ఎలా ఉండబోతుందో దానికి మార్పుకు అనుకూలంగా సింహరాశి జాతకులే ముందు వరుసలో ఉంటారని చెప్పి గమనించాలి సప్తమ స్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకారకుడు అవ్వడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య భార్యాభర్తల మధ్య అన్యూన్యత విదేశాలకు వెళ్ళాలి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేయాలి అనే వారందరికీ కూడా ఇది చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి అష్టమంలో రాహు సంచారం చేయడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అలాగా వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి రుణ సమస్యలు బాగా పొంచి ఉన్నాయి మీరు ఎవరైతే బాగా నమ్ముతారో వారే భీమలు మోసం చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు ఇలాంటి భూ సమస్యలు కోర్టు సమస్యలు శత్రు సమస్యలు పొంచి ఉండడం వలన కొద్దిపాటిగా మానసికంగా శారీరకంగా ఇబ్బంది చెందే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలో ఈ రాహును తృప్తిపరచడం కోసం రాహు యొక్క దృష్టి మీ మీద లేకుండా ఉండాలి అన్నట్లయితే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును సమానమైన నీటితో వేసి కరిగించి ఆ నీటికి శివుడికి రుద్రాభిషేకం చేసినట్లయితే మీకు రాహుకు సంబంధించిన దోషాలు తొలగిపోయి అన్నింటా విజయం మీ సొంతమవుతుంది అయితే భాగ్యస్థానంలో కుజుడు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యూన్యత చాలా అవసరం మూడో వ్యక్తుల మధ్య మీ అంతర్గత విషయాలు చర్చించకపోవడం యోగదాయకం అని చెప్పి గమనించాలి లేకపోతే పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకొని విడిపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంది తస్మాత్ జాగ్రత్త రాజస్థానంలో బుధాదిత్య రాజయోగం రవి బుధుడు కలిసి ఉండడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము ఉద్యోగంలో విజయం మీ సొంతం అవ్వడము అక్కడే గురువు అక్కడే శుక్రుడు స్వక్షత్రకారకుడు అవ్వడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో ఆశించిన విజయం మీ సొంతం కాబోతుంది కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఏకాగ్రత ఆధ్యాత్మిక చింతన పశుపక్షాదులకు దానం చేయడం వలన మీకు మంచి కాలం ఉంటుందని చెప్పి గమనించాలి అదే కాకుండా కూడా ఈ గురువారం రోహిణీ నక్షత్రం రోజున పుష్యమి నక్షత్రంలో రావడం వలన ఇంటికి ఒక ఎర్రటి గుమ్మడికాయను దిసి దిసి పగలగొట్టుకోవడం ఇంటికి ఒక గుమ్మడికాయను కట్టుకోవడం వీలైనంత వరకు ఆ రోజు నదీ ప్రయాణాలకు దూరంగా ఉండడము ఉత్తమోత్తంగా భావించగలగాలి ఇలాగ చతుర్గ్రహ కూటంలో ఉన్న ఉండబడిన గ్రహాలు దోషం తొలగి యోగం కలగాలి అన్నట్లయితే కాళభైరవ స్వామి స్మరణ కాళభైరవస్వామి సౌభాగ్యం ముడుపు కాళభైరస్వామి హోమంలో పాల్గొనడం వల్ల అద్భుతమైన అదృష్టం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రులు కలిసి ఉంటే గజకేసరి యోగం ఉంటారు అంటే ఏనుగుపైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాళము అని చెప్పి గమనించగలగాలి అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము సభల ఎందు సమావేశాల ఎందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత అలాగా గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆరోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీ కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాపాత్ర నక్షత్రం చాలా అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క నక్షత్రాలు గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి గురుచంద్రులు కలిసినటువంటి విశేషమైన గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వల్ల మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని నరదృష్టిని కర్మ నివారణ చేసే శక్తి కాలాభైరుడికి ఉంటుంది కనుక మనమందరము కూడా కాళభైరస్మారిక స్మరణ అస్తకాన్ని వినడం అస్తోత్రాన్ని చెప్పుకోవడం సౌభాగ్య ముడుపును కట్టుకోవడం కాళభైర హోమంలో పాల్గొనడం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రామలు పంపించినట్లయితే కాళ్ళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి హోమం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి ఒక అక్షయపాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలని కోరుకుంటూ కాల కాలభైరవ యనమ అనే మంత్రాన్ని స్మరించాలి ఎలా ఒక్కసారి చూద్దాం ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్ర ప్రయోగ దోష నివారణ విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటి విజయం మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి మనకు ఈ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఒక రక్ష కవచాన్ని కాళాభైరవ హోమా కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది కనుక మన ఇంట్లో అందరింట్లో కాళాభైరవ స్వామి అక్షయపాత్ర ఉంచుకుందాం హస్త కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిషం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించు మీ గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందనే మరిని ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు అలాగా పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి రంగాల్లో రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైన పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యూన్యంగా ఉండడం కోసం కాళభైరస్ వారి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవిరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయాలు కూడా నేర్పించడం జరుగుతుంది అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా కాళభైరవ అంత సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ కార్యక్రమాన్ని కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది అందరిపైనను కర్మ నివారణ నరదృశ్య నివారణ కాళభైర ఉండను కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం లోకా సమస్త సుఖినో నరదృష్టి నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలన్నట్టయితే ఘంటసింహల ప్రచేయండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడికి ఆశీస్సులు పొందగలరు